చందమామ కథ తగిన శాస్తి. ఒక ఊళ్ళో ఒక రాజున్నాడు. ఆ రాజుకి ఇద్దరు భార్యలు. వాళ్ళిద్దరి మీద రాజు సమానమైన ప్రేమ కలిగి ఉన్నాడు. కానీ చిన్నరాణికి మాత్రం రాజంటే ప్రేమ లేదు. పైగా రాజుని పెద్దరాణిని ఎలాగైనా చంపించి వేసి తనే రాజ్యం ఏలుదామని దురుద్దేశంతో ఉన్నది. ఆ ఉద్దేశంతోనే రోజు రాజుగారికి క్షవరం చేసే మంగలిని పిలిపించింది. కారణం ఏమై ఉంటుందా అని భయపడుతూ మంగలి చిన్నరాణి అంతఃపురానికి వెళ్ళాడు. ఆత్రంతో వేచి ఉన్న చిన్నరాణి వాడు కనపడగానే దాసి వాళ్ళని అందరినీ అవతలికి పొమ్మని ఆజ్ఞాపించింది. వాళ్ళందరూ వెళ్ళిపోగానే మంగలిని పిలిపించి ఇలా చెప్పింది. ఓయి మంగలి, నేనొక పని చెప్తాను. చెప్పింది చెప్పినట్టు చేశావో 1000 రూపాయలు ఇస్తాను. నువ్వు కోరుకున్న భూములు ఇస్తాను. చేయకపోయావంటే తల కొట్టి కోట గుమ్మానికి వేలాడదీయిస్తాను అని అనింది. మంగలి వణికిపోతూ, చెప్పండి తల్లి, తప్పకుండా నడుచుకుంటాను అన్నాడు. అప్పుడు చిన్నరాణి మంగలితో, ఒరేయ్, నేను చెప్పబోయేది చాలా రహస్యం, పిట్టకైనా తెలియనివ్వకూడదు సుమా అని హెచ్చరించి ఇట్లా చెప్పింది. నువ్వు రాజుగారికి క్షవరం చేసేటప్పుడు గురి చూసి వారి కంఠం కోసేయాలి, తెలిసిందా అని చెప్పి 1000 రూపాయల సంచి వెంటనే వాడి చేతికిచ్చింది. పని జరిగిన తర్వాత కోరుకున్న భూములు కూడా ఇస్తానన్నది. ఈ పని జాగ్రత్త సుమా అని మంగలిని మరీ మరీ హెచ్చరించి పంపింది. బహుమానాలకు ఆశపడిన మంగలి రాజుగారికి మళ్ళీ ఎప్పుడు క్షవరం చేయటమా అని ఆ సమయం కోసం ఎదురుచూస్తున్నాడు. ఇలా ఉండగా రాజుగారి కోటకి 5 మైళ్ళ దూరంలో ఒక చిన్న పల్లెటూరు ఉంది. ఆ ఊళ్ళో ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆ ఊరికి రాజుగారి బస్తీకి మధ్యన ఒక చిట్టడవి ఉంది. ప్రతిరోజు ఆ అడవి దాటి 5 మైళ్ళు నడిచి వచ్చి బ్రాహ్మణుడు రాజుగారి బస్తీలో సీతారామాభ్యో నమః అని అంటూ భిక్షాటన చెయ్యాలి. ఆ ఊళ్ళో దొరికిన బియ్యపు గింజలు పట్టుకుపోయి భార్యాబిడ్డల్ని పోషించుకోవాలి. ఒకనాడు మామూలు ప్రకారం బ్రాహ్మణుడు తెల్లవారుజామునే లేచి అడవి మార్గం పట్టి వెళ్తున్నాడు. కొంత దూరంలో ఒక ఎలుగుడ్డు కనపడింది. అది దాని వీపు ఒక చెట్టు మొదలుకు పెట్టి రాసుకుంటూ ఉంది. తన వైపే వస్తుంది అనుకున్నాడు బ్రాహ్మణుడు. భయం చేత అతనికి ముచ్చెమటలు పోసేసి కాళ్ళు చేతులు కంపించడం ప్రారంభించింది. సరే, పైన దేవుడున్నాడు కదా అని చెప్పి గుండె నిబ్బరం చేసుకుని బ్రాహ్మణుడు ధైర్యంతో ఇట్లా ఎలుగడ్డును వర్ణిస్తూ పాట మొదలుపెట్టాడు. రాస్తావ్ రాస్తావ్ చూస్తావ్, చూసి చూసి ఏం చేస్తావ్? కొంతసేపటికి ఎలుగుబంటి దాని దారినది పోయింది. బ్రాహ్మణుడు సంతోషపడ్డాడు. ఆ సంతోషంలో బ్రాహ్మణుడు తన మామూలు సీతారామాభ్యో నమః అనడం మర్చిపోయి ఊళ్ళో యాయవారానికి వెళ్ళినప్పుడు కూడా రాస్తావ్ రాస్తావ్ చూస్తావ్, చూసి చూసి ఏం చేస్తావని పాడుతూ భిక్షాటన చేస్తూ వచ్చాడు.
ఊళ్ళో పని ముగించుకొని బ్రాహ్మణుడు కోటలోకి వెళ్ళాడు. అక్కడ ఈ కొత్త పాటే పాడేసరికి మామూలు ప్రకారం అతడికి ఎవరూ సంభావన ఇవ్వలేదు. కనిపెట్టుకొని కనిపెట్టుకొని విసుగొచ్చింది బ్రాహ్మణుడికి. చివరికి అక్కడ కింద ఒక బొగ్గు ముక్క కనపడేసరికి దానితో కోట గోడ మీద తాను నిలబడిన చోటే ఆ పాట రాసేసి ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ మరుసటి రోజు రాజు క్షవరం చేయించుకోవటానికని మంగలిని పిలిపించాడు. సమయం చిక్కింది కదా అని వాడు చాలా సంతోషపడ్డాడు. బ్రాహ్మణుడు పాట రాసిన గోడకు ఎదురుగానే రాజు కుర్చీ వేయించుకొని క్షవరానికని కూర్చొని మంగలి వైపు చూశారు. మంగలి పొది నుంచి కత్తి తీసి నూరడం ప్రారంభించాడు. కానీ చేతులు మాత్రం వనకసాగినాయి. మళ్ళీ ఎట్లానో ధైర్యం తెచ్చుకొని చాలాసేపు కత్తి పదును పెట్టి రాజుగారి మెడవైపు ఒకసారి, తన కత్తి వైపు ఇంకోసారి చూస్తూ ఉన్నాడు. ఇంతలో రాజు తన ఎదుట గోడ మీద ఉన్న పాట చూసి పైకి చదివాడు. రాజు పాడగానే మంగలి తన గురించి అనుమానించి ఇట్లా పాడుతున్నాడు అనుకుని చేతిలో కత్తి పొది అక్కడే విడిచిపెట్టేసి తుర్రుమన్నాడు. నలుగురు కలిసి మంగలిని పట్టి బంధించారు. రాజు ఎదుట నిలబెట్టారు. ఒక్క ముక్క కూడా దాపరికం లేకుండా ఉన్నది ఉన్నట్టుగా మంగలి చెప్పేశాడు. చిన్నరాణి చేసిన మోసం తెలిసి సభలో అందరూ ఆశ్చర్యపోయారు. రాజుకి ఆగ్రహం కలిగింది. చిన్నరాణిని నిలబడ్డ పాటునే లాక్కు రమ్మని ఆజ్ఞాపించాడు. చిన్నరాణి వచ్చి తెలియక చేశాను, ఈ తప్పు క్షమించండి అంటూ ఎంతో ప్రాధేయపడింది. ఇటువంటి దుష్టురాలిని ఎంతమాత్రము క్షమించరాదు. అరణ్యంలోకి తీసుకెళ్ళి తల నరికి తెచ్చి కోటగుమ్మానికి వేలాడదీయవలసిందని, ఆ మంగలిని ఒక పుష్కరం వరకు చెరసాల యందు ఉంచవలసింది అని రాజు శిక్షలు విధించాడు. కథ సమాప్తం. ఇక ఈ కథ 1948 అక్టోబర్ చందమామలోనిది. రచన టి సత్యవతీదేవి గారు, తాడేపల్లిగూడెం. ఇక ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.